హాయ్ ఫ్రెండ్స్, కొత్తగా ఎవరైనా మా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబర్ చేసుకోండి, అలాగే 10 మందికి షేర్ చేయండి. ఈరోజు వచ్చి మనము డ్రాగన్ ఫ్రూట్స్ సాగు గురించి తెలుసుకుందాము. ట్రెల్లిస్ పద్ధతిలో బెస్టా, పోలు రింగు పద్ధతిలో బెస్టా అని. పోలు రింగు పద్ధతి అయితే ఎకరాకొచ్చి 500 స్తంభాలు పడతాయి, ఎకరాకొచ్చి 2000 మొక్కలు పడతాయి అన్నమాట. ఒక్కో పోలుకి 4 మొక్కలు అనమాట. అలా వచ్చి నీకు ఎకరాకొచ్చి అంతా 5 నుంచి 8 టన్నులు 10 వరకు బాగా నువ్వు పెట్టుబడి పెడితే 10 వరకు వస్తుంది. అదే ట్రెల్లిస్ పద్ధతిలో అయితే ఒక ఎకరాకొచ్చి 5,000, 6,000, 4,000 అంతకు మించి పెట్టకండి ఎవరన్నా కానీ. కొంతమంది 8,000, 9,000, 10,000 పెడుతున్నారు. అంటే ఎక్కువ మొక్కలు పెడితే ఎక్కువ దిగుబడి వస్తుందని. అలాగేం కాదు. రేపు పొద్దున ఎవరైనా కానీ ఏ చెట్టుకైనా గాలి వెలుతురు చాలా అవసరము. నాకు తెలిసి 4,000 పెట్టుకోండి మొక్కలు, దిగుబడి బాగొస్తుంది. అంటే పోలు రింగు కంటే నీకు ట్రెల్లిస్లోనే ఎక్కువ దిగుబడి వస్తుందన్నమాట. ఎందుకంటే మనకి మొక్కలు ఎక్కువ పడతాయి కదా, ఎక్కువ దిగుబడి వస్తుంది నీకు. ఇప్పుడు భవిష్యత్తులో ఒకవేళ అందరూ పెట్టినా కానీ భవిష్యత్తులో నీకు 30 రూపాయలు 40 రూపాయలు కిలో పోయినా నీకు ఒకవేళ ట్రెల్లిస్ పద్ధతిలో అయితే ఎకరాకొచ్చి ఒక 20 టన్నులు దిగుబడి వస్తుందన్నమాట. 15 నుంచి 20 టన్నులు దిగుబడి వస్తుంది ఎకరాకి. అది మూడో సంవత్సరం నుంచి. మీరు మళ్ళీ దయచేసి ఆలోచించండి, ఎందుకంటే పెట్టిన సంవత్సరమే రాదు. మూడో సంవత్సరం నుంచి ఎకరాకొచ్చి 15 నుంచి 20 టన్నులు దిగుబడి వస్తుంది. ఒకవేళ మనకి వచ్చి ఎంత లేదన్నా ఒక 40 రూపాయలు పోయిందనుకోండి ఫ్రూట్ కిలో వచ్చి, అంటే టన్ను 40,000, 20 టన్నులకైనా 8 లక్షలు వస్తుందన్నమాట. 40 రూపాయలతో కిలో పోయినా మనకి ఒకవేళ 2 లక్షలు ఖర్చు తీసేసినా 6 లక్షలు మిగులుతుందన్నమాట. అందుకే ట్రెల్లిస్ పద్ధతిలో ఎవరైనా కానీ సాగు చేసేవాళ్ళు సాగు చేయండి. ఎందుకంటే పోలి రింగుకైతే ఎకరాకి 4 నుంచి 5 లక్షల దిగుబడి మనకి ఖర్చు వస్తుంది. అదే ట్రెల్లిస్ పద్ధతిలో అయితే మనకు ఒక ఎకరాకి 6 నుంచి 7, 8 మనము అన్నీ యాంగ్లేర్లు దాన్ని వేసే దాన్ని బట్టి వైరుని బట్టి నీకు పెట్టుబడి పెరుగుతుందనమాట. కానీ మరి రెండో సంవత్సరం నుంచి మనకి ఎకరాకు వచ్చి ట్రెల్లిస్ పద్ధతిలో అయితే 2 లక్షలు నీకు పెట్టుబడి వస్తుందన్నమాట ఎకరాకి. అంటే ఎరువులు కానీ, మనకి కలుపు మందులు తీపించుకునేకి కానీ, కలుపు గడ్డిని తీపించుకునేకి కానీ, లేదనంటే మనకి ఏదైనా వ్యాధులు వస్తే మందులు అవి ఇవి వాడాల్సిందేను కంపల్సరీగాను. వాడమనేది లేదు, అప్పుడప్పుడు కొట్టుకుంటే మేలు. ఎందుకంటే ఏదైనా కానీ ఇప్పుడు మందులు వాడితేనే ఏ పైరైనా రొంత వచ్చేది. కానీ ఏమంటే మిగతా పైర్లకు పోల్చుకుంటే దీనికి మందులు కొట్టేది చాలా తక్కువ. ఇప్పుడు ఈ తోట వయసు వచ్చి మీరు చూస్తున్నారు కదా, 8 నెలలకే 8 నెలలకే ఫ్లవరింగ్ స్టార్ట్ అయింది. చూడండి ఎలాగుందో. ఓన్లీ 8 నెలలు అయిందనమాట. ఇప్పుడు ఇది అనంతపురం జిల్లాలో తోట ఉంది. చూడండి, 8 నెలలకి ట్రెల్లిస్ పద్ధతిలో ఇతను వచ్చి ఎక్కువ పెట్టినాడు మొక్కలు, కానీ అంత పెట్టకూడదు. మనమైతే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తుండేది వచ్చి ఎకరాకు వచ్చి 4000, 3500 నుంచి 4000, 4500, 5000, ఇంకా మహా అంటే 5000, అంతకు మించి అయితే పెట్టద్దండి. ఆటికే ఓవర్ 5000 మొక్క అంటేను. నీకు ఎక్కువ మొక్కలు పెడితే దిగుబడి తక్కువే వచ్చేది. నువ్వు తక్కువ మొక్కలు పెట్టు, ఎక్కువ దిగుబడి వస్తుంది. ఎందుకంటే కాయ సైజు వస్తుంది, రేపు పొద్దున గాలి వెలుతురికి మొక్క ఆరోగ్యంగా బాగా ఉంటుంది. మీరు ఎవరైనా కానీ ట్రెల్లిస్ పద్ధతిలో సాగు చేయండి. లేదు పోలు రింగ్ అయితే మటుకు మీకు ఏమంటే తక్కువ ఖర్చు అయితే సేమ్, ఒక మొక్కలది ఎక్కువ పెరుగుతుంది అంతే తప్ప మీకు ఈ రెండో సంవత్సరం నుంచి ట్రెల్లిస్ పద్ధతిలో ఆశాజనకంగా బాగుంటుందన్నమాట. మనం పెట్టుబడి పెట్టేదాన్ని బట్టి మనకి సాగు మనకి పెరుగుతూ వస్తుందన్నమాట దిగుబడి. మూడో సంవత్సరం నుంచి బాగుంటుంది. మీరు ఎక్కడైనా కానీ 4 ఏళ్ళు పైబడిన తోటలో మొక్కలు ఎంచుకోండి. మా వెరైటీ అనేది కాదు, మీకు ఏ వెరైటీ నచ్చితే ఆ వెరైటీ. ఎండలకి యావి బాగా తట్టుకుంటాయి, నీకు ఈ కాయ సైజు యాదుంది, స్వీట్ యాదుంది, మనకి నిలువు గుణము ఎక్కువ రోజులు కాయ యా కాయ అయితే బాగుంటుంది. ఆ తోటలోకి వెళ్ళి కాయ తిని ఏదన్నా కానీ మీకు ఎక్కడన్నా కానీ మీకు నచ్చిండే చోట మొక్క ఎంచుకోండి. కానీ మీరు రైతుల దగ్గరికి వెళ్ళి కాయ కాసిన కొమ్మనే దగ్గరుండి కట్ చేయించుకోండి. మంచి మీకు ఫలితాలు వస్తాయన్నమాట. అలా కట్ చేయించుకున్నారనుకోండి మంచి ఫలితాలు వస్తాయన్నమాట. మీకు ఇక ఇది ఈ తోట చూడండి, 8 నెలలకే కాయలు ఎట్లా వస్తున్నాయో అట్లా కాయ దగ్గరుండి ఇతను వచ్చి మా దగ్గరే తోటలో ఉండి కాయలు తిని మొక్కలు కట్ చేయించుకున్నాడు అనమాట. అట్లా మీరు కానీ ఎవరన్నా కానీ మా దగ్గర అనేది కాదు, ఎక్కడికైనా కానీ తీసుకోండి, నో ప్రాబ్లం. ఎండలకు తట్టుకునే రకాలు ఎంచుకోండి, అధిక దిగుబడినిచ్చే రకాలను ఎంచుకోండి.